మొట్టమొదట ఎవరో ఒక వ్యక్తి అనుకోకుండా ప్రకృతి అనుకూలించడం వల్ల ధ్యాన అనుభవం పొంది దానిని ఇతరులకు ఆ పద్ధతి గురించి చెప్పి ఉండవచ్చు. స్విమ్మింగ్ అంటే ఈత కొట్టడం కూడా ఎవరో ఒక వ్యక్తి మొదటిసారిగా అనుకోకుండా చేసి ఆ అనుభవంతో దానిని ఇతరులకు నేర్పించి ఉండవచ్చు. తర్వాత కాలంలో అది పుస్తక రూపంలో కూడా రాసి ఉండవచ్చు. ఆధునిక యుగంలోని అనేక శాస్త్ర పుస్తకాలు కూడా అలాగే అనుభవం ఆధారంగా వచ్చాయి. బాహ్య ప్రపంచం నుంచి జ్ఞానేంద్రియాల ద్వారా చిత్రపటంలో చూపించిన డిలోకి వచ్చేది ప్రాపంచిక జ్ఞానం. దానికి ప్రతిస్పందన లేదా ప్రవర్తన వచ్చేది మనిషి లోపల నుంచి, అంటే ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ నుంచి. కాబట్టి ఈ రెండు వేరువేరు విషయాలు. ఒక వ్యక్తి చదువులో లేదా ఉద్యోగంలో లేదా వ్యాపారంలో లేదా సమాజంలో గెలుపులు పొందినా అది డీలోకి చేరిన లేదా దాచబడిన ప్రాపంచిక జ్ఞానం వల్ల మాత్రమే. దీనివల్ల అతనికి మంచి సంస్కారం లేదా మంచి గుణాలు లేదా మంచి ప్రవర్తన ఉంది అని చెప్పలేం. ప్రాపంచిక జ్ఞానమును ఉపయోగించుకొని ప్రాపంచిక గెలుపులు పొందిన వారిలో చిత్రపటంలో చూపించిన సి అంటే అహం చాలా ఎక్కువగా ఉంటుంది. అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థ భావన. ఆ భావం దృఢంగా ఉంటే ప్రయత్నం కూడా తీవ్రంగా ఉంటుంది. ప్రకృతి సహకరిస్తే గెలుపులు కలుగుతాయి. గెలుపులతో సి అంటే అహం మరింతగా పెరుగుతుంది. డిలో ప్రాపంచిక జ్ఞానం మరింతగా వచ్చి చేరుతుంది. కోరుకున్న ఫలితం సాధించిన వాడికి నేను సాధించాను, నాకు ఈ పదవి వచ్చింది, ఈ ఆస్తి అంతా నాది, నన్ను అందరూ గౌరవిస్తారు అనే భావన అధికంగా ఉంటుంది. ఈ నాలుగు వాక్యాలలో ఉన్న నేను, నాకు, నాది మరియు నన్ను అనే పదాలు అహంభావనను సూచిస్తాయి. వరుసగా ఓడిపోతున్న వాడిలో ఆ భావం తగ్గుతూ ఉంటుంది. చివరికి అది ఆత్మన్యూనతా భావంగా, తర్వాత డిప్రెషన్గా మారిపోవచ్చు. ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలు నెరవేర్చడానికి ఉన్న అరిషడ్వర్గాలు అంటే ఆరు చెడు గుణాలు లేదా స్వభావం లేదా ప్రవర్తన విధానం లేదా తత్వం అనేవి పుట్టుకతోనే వచ్చి తాను పొందుతున్న ప్రాపంచిక అనుభవాలతో అయితే కొంత మారడం లేదా దాచుకోవడం జరుగుతుంది. ఆదిమ మనిషిలోని ఆరు గుణాలు యథాతథంగా ఉన్న కాలంలో, అంటే ఏ మార్పుకు గురికాని కాలంలో, అంటే సంస్కరించబడని కాలంలో వారు నరమాంస భక్షణ, దోపిడీ లాంటి అకృత్యాలు చేసేవారు.
ఆ గుణాలను ఈ రోజుల్లో రాక్షస గుణాలు అంటాము. కానీ నాగరికత ప్రవేశించి ఆధునిక మానవుల్లో గుణాలు కొంత సంస్కరించబడినప్పటికీ అవి పూర్తిగా దేవతా గుణాలుగా మారలేదు. కొందరు సమాజం చెడు అంటున్న గుణాలను దాచుకొని సమయం వచ్చినప్పుడు చాటుగా ప్రదర్శిస్తున్నారు. ఏ మనిషి అయినా చెడు పని చేయడానికి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. నిజానికి శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల బాధ్యతలు నిర్విఘ్నంగా నిర్వర్తించడం కోసం సమాజ వ్యతిరేకతను అణిచివేసేందుకు సమాజంలో చెడునే చేయవలసి వస్తుంది. ఆరు గుణాలు చెడునే ప్రేరేపిస్తాయి. సభ్య సమాజం ఏర్పడక ముందు పరిస్థితి అలానే ఉండేది. కండబలం ఉన్నవాడే అన్నిటా గెలిచేవాడు, అన్నిటినీ పొందేవాడు. సామాజిక నియమాలన్నీ మంచి చేయడానికి ఉద్దేశించబడ్డవే కానీ చెడు చేయడానికి ఏ సామాజిక నియమాలు లేవు. ఉదాహరణకు దాహం తీవ్రంగా ఉన్నప్పుడు ఎదుటివాడి చేతిలో నీళ్ల బాటిల్ లాక్కొని లేదా దొంగిలించైనా తాగాలి అని సహజంగా అనుకుంటాడు మనిషి. కానీ అలా చేయకూడదని మాత్రమే సామాజిక నియమం ఉంటుంది. దాహమైనప్పుడు లాక్కొని లేదా దొంగిలించిన నీరు తాగండి అనే సామాజిక నియమం ఉంటుందా అంటే ఉండదు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.